మనిషి యొక్క జీవితంలో ఇప్పుడు దాకా మార్పు అనేది రావట్లేదంటే గల కారణం ఏంటంటే, మనము పైరూపంగా దేవుణ్ణి నమ్మినటువంటి ఆ జీవితం కలిగి ఉన్నాము. హల్లెలూయా.
హల్లెలూయా.
అవును కాదా? మరి పరిశుద్ధ లేఖనములో చూస్తూ ఉన్నాము, అనేక మంది ప్రార్థన చేసినప్పుడు, మోసే గారు ప్రార్థన చేసినప్పుడు, మోసే దైవజనుడు ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన ద్వారా ఎర్ర సముద్రంని ఆ రెండు పాయలుగా చేసి ఇశ్రాయేలు ప్రజల్ని ఎందుకు నడిపించాడు? ఒకసారి ఆలోచన చేయండి. యెహోషువ ప్రార్థన చేసినప్పుడు అట సూర్య చంద్రులట ఆ ఎక్కడైతే నువ్వు ఆగిపో అనేసి ప్రార్థన చేసినప్పుడు అట అక్కడే ఆగిపోయిందట. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియులారా, సాధారణమైన మానవుడే ఆ ప్రార్థన చేసినప్పుడు సూర్య చంద్రులు ఆపించిన దేవుడు ఈ దినము నీ జీవితంలో ఆయన అద్భుతము చేయగలడా? ఒకసారి ఆలోచన చేయండి. యెహోషువ ప్రార్థన చేసినప్పుడు ఆయన సూర్య చంద్రులట ఆయన ఎక్కడి నువ్వు ఆగుమంటే అక్కడే ఆ ఆపించాడట. ప్రియులారా, మనం కూడా ప్రార్థన చేసినప్పుడు అవతల వ్యక్తి బాగుపడట్లేదా అంటే అంటే మన జీవితంలో బాగుపడట్లేదంటే మనము దేవునితో నిలిచి ఉండట్లేదు, దేవునితో మనము ఆ సహవాసము చేయట్లేదే. ఎందుకంటే మనము భ్రమపడుతున్నాము, నేను చర్చికి వెళ్తూ ఉన్నాను అనే మనసులో మనము ఉండిపోతున్నాం. ప్రియులరా, ఈ దినము ఆ దేవుడు మన అందరితో మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేవునితో నువ్వు నిలబడడానికి ఇష్టపడుతున్నావా? దేవునితో నువ్వు సహవాసం చేయడానికి ఇష్టపడుతున్నాడా? దేవుడు నీ ద్వారా గొప్ప కార్యములు చేయడానికి ఇష్టపడుతున్నాడు. తని మాట సెలవిస్తున్న రీతిగా నీకు ఏది ఇష్టమో నువ్వు అడుగు, నేను ఇవన్నీ కూడా ఇస్తాను. నీకు ఏదైనా కొదవగా కొదవ అయిందో అవి కూడా అవి అన్నీ కూడా ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. ప్రియులారా, మనం పరిశుద్ధ లేఖనములో ఎన్నో మంది ఎన్నో గొప్ప గొప్ప కార్యములు వారి ద్వారా చేశారు కాదండి. పిల్లలు లేనప్పుడు తమ పిల్లల కొరకు ప్రార్థన చేసినప్పుడు వారు వృద్ధాప్యంలో ఆ వారికి పిల్లల్ని దయచేసిన దేవుడు, అనాది కాలంలో ఆకలితో ఉన్న వారికి ఏదో రూపంగా ఆహారాన్ని అందిస్తున్న ఆ దేవుడు. నిజంగానే ప్రియులారా, మన జీవితం కూడా దేవునితోనే మనము ఉన్నప్పుడట, దేవుడు మనతో ఉన్నప్పుడట మనము ఏది ఇష్టమో అడిగినప్పుడు దేవుడు గొప్ప కార్యములు చేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియులారా, ఎప్పుడైనా నేను మీకు అందరికీ చెప్పే మాట ఒకటే, మనం దేవునితోనే ఉన్నప్పుడు దేవుడు నీ ద్వారా గొప్ప కార్యము చేస్తాడు. ఒక దినాన ఒక గ్రామంలో ఆ తల్లి కూతురు ఆ జ్వరంతో బాధపడుచున్నారు. వారి యొక్క తల్లిదండ్రులు చనిపోతారు అనేసి ఆ చెప్తూ ఉన్నారు. చనిపోతారు రేపో మాపు అన్నప్పుడు నేను ఒక దినాన వారు రక్షణ పొందలేదు, దేవుడు అంటే తెలియని వ్యక్తులు. ఆ నేను వెళ్ళిన నేను ప్రార్థన చేయడానికి వెళ్ళాను.
అయితే దేవుడు ఆ మిమ్మల్ని బాగు చేస్తాడు, మీరు దేవుని నమ్ముకుంటారా, మీరు దేవునితో సహవాసం చేయడానికి ఇష్టపడతారా అన్నప్పుడు ఆ కుటుంబము, ఆ నా కుటుంబము దేవుడు బాగు చేస్తే మేము కంపల్సరిగా మేము చర్చికి వస్తాం అన్నప్పుడు నేను ఒకే ఒక ఆ మూడు దినములు అంటే మూడు సార్లు వెళ్ళి నేను ప్రార్థన చేసిన చివరి రోజు నేను చెప్పిన మాట ఏంటంటే, ప్రభు మిమ్మల్ని స్వస్థపరచు స్వస్థపరుస్తున్నాడు, మిమ్మల్ని దేవుడు బాగు చేస్తున్నాడు, మీరు దేవునితో ఉండడానికి ఇష్టపడుతున్నారా, మీరు దేవుని సన్నిధానంలో ఆ వస్తా మనిషి మీరు తీర్మానం చేసుకున్నారు, ఒప్పుకున్నారు, మీరు రేపటి దినము నుండి మిమ్మల్ని దేవుడు బాగు చేస్తూ ఉన్నాడు అనేసి నేను వారికి మాట ఇచ్చినప్పుడు నిజంగానే ఇంకొక దినం నేను ఎర్లీ మార్నింగ్ చూసినప్పుడు, ఉదయకాల సమయంలో చూసినప్పుడు ఆమె చనిపోతుంది అనేసి చెప్తున్న ఆమెమో తప్పులాలు పట్టి కుళాయి కాడ కనిపిస్తుంది. హల్లెలూయా, దేవుని స్తోత్ర. ప్రియులారా, నిజంగానే నీ ద్వారా దేవుడు గొప్ప కార్యము ఆ చేయగలడానికి ఇష్టపడుతున్నాడు. అంటే నువ్వు దేవునితో సహవాసం చేయడానికి, దేవునితో నీవు కలిసి ఉండడానికి ఇష్టపడుతున్నావా? దేవునితో నిలబడడానికి నువ్వు ఇష్టపడుతున్నాడా? దేవుడు నీ ద్వారా ఎన్నో అద్భుత కార్యములు చే చేస్తాడు అనే వాస్తవము ఆ మీరు తెలుసుకోలేకపోతున్నారు. నిజంగానే దేవుడు ఒక మాట చొప్పున నువ్వు ఆ జీవించడానికి ఇష్టపడితే, దేవుని వాక్యమనుసారంగా నీవు జీవించడానికి నేను ఇష్టపడతాను అనేసి నువ్వు దేవుని ఒక సన్నిధానంలో ఒప్పుకున్న తర్వాత దేవుడు నిజంగానే ఆ నీ ముందు ఏదైనా ఉన్నప్పుడు నీ శత్రువుల నుండి నిన్ను తప్పించడానికి, నీ కుటుంబాలు నిన్ను వెలివేసిన ఆ సమయంలో మరలా నీ కుటుంబాల్లో నిన్ను చేర్చడానికి దేవుడు ఇష్టపడుతున్నావు. దేవుడు కొరకు నీవు జీవించడానికి ఇష్టపడుతున్నావా? దేవుడి కొరకు నువ్వు ఆ జీవించి దేవుని వాక్యం ప్రకారం నేను జీవించడానికి ఇష్టపడుతున్నాను ప్రభువా అనేసి నీవు నిజంగానే నీ మనసులో దేవుణ్ణి తీర్చుకోగలిగితే, యెహోషువ ప్రార్థన చేసాడు, సూర్య చంద్రుల్ని ఆపించాడు. ఏలియా ప్రార్థన చేసినప్పుడు మూడున్నర సంవత్సరాల వరకు భూమి మీద ఆ వర్షం అనేది ఆ పడలేదు. మోసే ప్రార్థన చేసినప్పుడు ఎర్ర సముద్రములోనే ఆ ఆయన రెండు పాయలుగా చేసిన నీ నా దేవుడు హిజ్కియా చనిపోతావు అనేసి, ఈ దినం నువ్వు చనిపోతావు అనేసి ఆ దేవుడు చెప్పినప్పుడు ఆయనట ఆ తను ఆ ఎంతో బాధపడుతూ దుఃఖపడుతట, ప్రభువా నాకు పదిహేను సంవత్సరాల వరకు నాకు మరలా బ్రతకడానికి అవకాశం ఇవ్వవా అన్నప్పుడు దేవుడు ఆయన్ని ఆ నిజంగా ఆయనకి పదిహేను సంవత్సరాలకి ఆ బ్రతకడానికి ఆయుస్సుని ఆరోగ్యాన్ని ఇచ్చిన దేవుడు ఈ దినం నీకున్న సమస్యలను కూడా తీర్చడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. నీ దేవునితో ఆ దేవుని సన్నిధానంలో నిలబడడానికి ఇష్టపడితే, దేవునితో నువ్వు సహవాసం చేయడానికి ఇష్టపడితే దేవుడు గొప్ప కార్యం నీ ద్వారా చేయగలడనేసి నేను ఈ కొద్ది మాటలు దేవుడు మన అందరి వెనుకల్లో దీవించి ఆశీర్వదించునుగాక.